గుంటూరులోని గుంటూరు వారి తోటలో Siddharth Gastro Care హాస్పిటల్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐజీ హైదరాబాద్ హాస్పిటల్ చైర్మన్ మరియు ప్రముఖ గ్యాస్ట్రాలజీ వైద్యులు డాక్టర్ D. Nageshwara Reddy, Rajya Sabha సభ్యులు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, మాజీ మోదుగుల వేణుగోపాల్రెడ్డి, రాష్ట్ర మైనార్టీల సంక్షేమ శాఖ సలహాదారులు షేక్ మహమ్మద్ జియావుద్దీన్, గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త షేక్ నూరి ఫాతిమా, పలువురు వైద్యులు, నిర్వాహకులు ఆళ్ల శివారెడ్డి, నాగార్జునరెడ్డి, సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గుంటూరులోని అత్యధిక టెక్నాలజీతో ఇండియాలోని పేరు ప్రఖ్యాతులుగాంచిన ఏఐజీ డాక్టర్ నాగేశ్వరరెడ్డి దగ్గర ప్రాక్టీస్ పొంది గుంటూరులోని అతిపెద్ద హాస్పిటల్ డాక్టర్ సిద్ధార్థ ప్రారంభించడం శుభ పరిణామమని, అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
బృహస్పతిం సర్వగణం స్వస్తయే ఆదిత్యాసో భవంతు సుజాతవేదో
అదే
ఓం ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి భవాత్ పునః గ్రీష్మయుగ్మస్య రద్ధవిः సప్తాస్యాసన్ వరదయ.
గుంటూరులో హైయెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో స్టార్ట్ చేసినటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజీ.
ఈరోజు Siddharth Gastro Care సెంటర్ అనేది గుంటూరులో స్టార్ట్ అయిన దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. సిద్ధార్థ్ గారు మా దగ్గర, సిద్ధార్థ్ రెడ్డి గారు ఒక 4 సంవత్సరాల క్రితం మా దగ్గర వర్క్ చేయడానికి వచ్చారు. ఈ 4 సంవత్సరాల్లో ఆయన డెడికేషన్ కానీ, ఆయన పేషెంట్ కేర్ కానీ, ఆయన ప్రొసీజర్స్ చేసే విధానం చూస్తే చాలా బాగా ట్రైన్ అయిపోయారు. సో ఆయన 4 సంవత్సరాల తర్వాత నా దగ్గరకు వచ్చి నేను గుంటూరుకి వెళ్ళి అక్కడ హాస్పిటల్ మొదలు పెట్టాలనుకుంటున్నానంటే నాకు కొంత విధంగా బాధ అనిపించింది, కొంత విధంగా సంతోషం అనిపించింది. బాధ ఎందుకంటే నేను ఆయన్ని మా హాస్పిటల్లో పర్మనెంట్గా ఉంచుకోవాలనుకున్నాను. మా హాస్పిటల్లో పర్మనెంట్ స్టాఫ్గా పనిచేస్తే అప్పుడు రిక్వెస్ట్ చేశాను, పర్మనెంట్ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఇంత మంచి డాక్టరు ఆయనకి ఇంకో డాక్టరే కాకుండా డాక్టర్కి రెండు ఉంటాయి. ఒకటేమో స్కిల్స్, ఆ స్కిల్స్ లెవెల్స్ ఆయన హైయెస్ట్ లెవెల్లో అచీవ్ చేశారు. రెండోది అంటే పేషెంట్ గురించి కన్సర్న్, ఎంపతి, అది కూడా ఆయనకి చాలా ఎక్కువగా ఉంది. అంటే ఒక పేషెంట్కి రిచ్ పేషెంట్ అయినా పూర్ పేషెంట్ అయినా బాగా చేయాలనేది చాలా ఇదిగా ఉంటుంది. అంటే ఆ కన్సర్న్ అనేది ఉంది మాట. ఇది చాలా తక్కువ డాక్టర్లు నేను నోటీస్ చేస్తున్నాను యంగ్స్టర్స్లో. ఈ రెండు చూసి నేను సిద్ధార్థ్ గారిని చాలా వరకు మా దగ్గర ఉంటే బాగుంటుందేమో అని రిక్వెస్ట్ చేశాను కూడా. చేస్తే లేదు, నేను గుంటూరుకి వెళ్ళి గుంటూరులో సర్వీస్ అంటే అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కొంతవరకు గుంటూరులో కూడా నాకు చాలా అటాచ్మెంట్ ఉంది. మా ఫాదర్ ఇక్కడ చాలా రోజులు పనిచేశారు. నేను చిన్నప్పుడు సెయింట్ జోసెఫ్ స్కూల్లో కూడా కొంచెం చదువుకున్నాను నేను గుంటూరులో. సో గుంటూరు అటాచ్మెంట్ తోటి నాకు చాలా సంతోషం అనిపించింది ఇక్కడికి వచ్చి ఇంత గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నారు.
సో ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా మనకి ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు, అయోధ్యరామ్ రెడ్డి గారు వచ్చి ఆశీర్వదించి ఈ ఫెస్టివల్ని ఇంత సక్సెస్ చేసినందుకు నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. సో నేను డిఎం వచ్చేసి చెన్నై ఎస్ఆర్ఎంసీలో చేశానండి. చేసిన తర్వాత సార్ ఎప్పుడు నాగేశ్వర రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు వెంటనే దాన్ని అందుకుంటే సక్సెస్ అన్నది వస్తుంది అని. సో అనుకోకుండా ఒకరోజు సార్ని కలిసి సార్ని అడగగానే సార్ ఒప్పుకొని నన్ను తీసుకొని కన్సల్టెంట్గా సార్ ఏజీలో తీసుకున్నారు. సో ఏజీలో నేను 4 సంవత్సరాలు పనిచేశానండి. సారు not only గ్యాస్ట్రోనే కాకుండా అసలు బేసిక్ ప్రిన్సిపల్స్ ఎలా ఉండాలి డాక్టర్గా, ఇవన్నీ కూడా సార్ దగ్గరగా ఉండి చూసి చాలా విషయాలు నేర్చుకున్నాం. సో ఈరోజు గుంటూరు ప్రజలకి నేను ఇక్కడికి వచ్చి ఎప్పటికైనా నేను పుట్టిన ఊర్లో సేవ్ చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండి ఫైనల్గా 4 years train అయ్యి ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వస్తూనే మా ఫాదర్ సపోర్ట్ బాగా చేయటం వల్ల నేను అడ్వాన్స్డ్ ఎండోస్కోపీ ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు.
ఈరోజు మన సిద్ధార్థ్ గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్ మన తెలుగు వారందరికీ, మన భారతదేశానికి ఎంతో గర్వకారణమైనటువంటి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా మన సిద్ధార్థ్ ఓపెన్ చేయించుకోవటం, అదే ఇది మన గుంటూరు కృష్ణా జిల్లాలకు మొత్తాన్ని కూడా డాక్టర్ గారు అన్నట్టు ఇది ఒక మంచి సెంటర్గా దీన్ని డెవలప్ చేయటం. ఆలోచన చేసిన రాజశేఖర రెడ్డి గారు ఆలోచనలు తీసుకొని ఎట్లయితే ముందుకెళ్తా ఉన్నాడో అలాంటి మంచి ఆలోచనలని ముందుకు తీసుకెళ్లే విధంగా సిద్ధార్థ పనిచేయాలని చెప్పి నేను తెలుపుకుంటూ, ఈ మంచి అవకాశం, ఇలాంటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నాగేశ్వరరెడ్డి గారికి, నాకు ఎంతో ఆప్తులైనటువంటి నాగేశ్వరరెడ్డి గారితో కలిపి ఈ ప్రోగ్రాంలో నేను పాల్గొనడం, అలాగే సిద్ధార్థ మా ఫ్యామిలీ అంతా, శివారెడ్డి గారి ఫ్యామిలీ అంతా కూడా నాకు ఎంతో బాగా క్లోజ్. సో ఇవన్నీ అలాగే మన గుంటూరులో ఇదంతా జరగటం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అంతా.